ఓం జాతవేదసే సునవాయ సోమమరాతీయతో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాని విశ్వా నావేవ సింధుం దురితాత్యగ్నిః. ఋగ్వేద మంత్రము భావార్థము చూడండి ఇక్కడ. హే జాతవేద అనగా ఓ పరబ్రహ్మమా, నీవు జాతవేదుడవు అనగా పుట్టిన పదార్థములను అన్నింటినీ ఎరుగుదువు. పరమేశ్వరుడు జాతవేదుడని నామం ఉన్నది. అంటే ఇక్కడ ఈ సృష్టిలో ప్రతి పదార్థము పుట్టింది కాబట్టి పుట్టిన ప్రతి పదార్థములు తెలుసుకున్నవాడు అని అర్థం. అంతటా ఉందువు, విద్వాంసులు ఎరుగునట్టి అందును ఉందువు. ప్రాదుర్భూత అనంతమైన ధనవంతుడవు, అనంత జ్ఞాన స్వరూపుడవు. అందువలననే నీవు జాతవేదుడవు అనిపించుకొనుచున్నావు. అట్టి నీ కొరకు వయం సోమ సునవామ, మాకు ప్రియములు గుణ విశిష్టములు అగు మా పదార్థములు అన్నీయు అర్పించుచున్నాము. ఇందాక చెప్పినాను కదా, మనము అర్పించాలి పరమాత్మకని. ఇందాక ఇక్కడ మనం అర్పిస్తున్నాం. ఇలా మనము భగవంతునికి అర్పించాలి విశిష్టమైన పదార్థములన్నీ కూడా. ఓ దయాలు, ఆరాతీయత అనగా ధర్మాత్ములమైన మమ్ము ద్వేషించేటటువంటి దుష్టశత్రువుల యొక్క ధనమును నిత్యము దహింపజేయుము. అంటే ఎవరు ధర్మాత్ములై ఉంటారో వారిని ఎవరైనా ద్వేషిస్తుంటే పరమాత్మ అటువంటి వారిని దహింపజేస్తాడంట, నశింపజేస్తాడు. అంటే ధర్మము ఆచరించేటటువంటి వాని జోలికి పోకూడదు ఎవరు. పొరపాటున అటువంటి వారిని ఏదైనా అటువంటి వారికి ఎవరైనా శత్రువులు ఉంటే పరమాత్ముడు ఆ యొక్క ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించేటటువంటి వారిని నశింపజేస్తాడంట. కాబట్టి మనము ధర్మాత్ములను ప్రేమించాలి కానీ వారితో శత్రుత్వం పెట్టుకోకూడదు. వారి ధనమును నశింపజేస్తాడంట. అందువలన వారు తమ దౌష్ట్యమును విడిచి శ్రేష్టతను స్వీకరింతురుగాక.
నహ మమ్ములను దుస్సాహసములగు సంపూర్ణ దురితముల నుండి తరింపజేసి నిత్య సుఖమును పొందజేయుము. నావేవ సింధుం మిక్కిలి లోతైన నదిని సముద్రమును దాటుటకు నౌకను ఉపయోగించునట్లు నీవు మమ్ము పాపజనిత దుఃఖముల నుండి వేరు చేసి పరమసుఖమును అనుభవింపజేయుము. అంటే మనం ఒక నదిని కానీ సముద్రాన్ని దాటాలంటే ఒక నౌక ఉండాలి, పడవ, స్టీమర్. దాని ద్వారా మనము ఆ సముద్రాన్ని దాటుతాం. అట్లనే మనము ఈ సంసారం అనేటటువంటి దుఃఖమును దాటాలంటే పరమాత్మను ఆశ్రయించాలి. పరమాత్మనే నౌక అని చెప్పి ఇక్కడ ఈ మంత్రంలో తెలియజేస్తున్నాడు. పరమాత్మ అంటే మనల్ని పుట్టించిన వాడని ఇక్కడ చెప్పబడింది. జాతవేదుడు, సర్వజ్ఞుడు, సర్వజ్ఞాన స్వరూపుడు అని. కాబట్టి ఆ జాతవేదుడు మనల్ని పుట్టించినటువంటి పరమాత్మను మనము ఆశ్రయించినప్పుడు మనము ఈ యొక్క సంసారం అనేటటువంటి ఈ సముద్రాన్ని దాటుతాము, అంటే తరించుతాము, పరమసుఖము మోక్షాన్ని పొందుతాము అని ఈ మంత్రము ద్వారా పరమేశ్వరుడు మనల్ని గుర్తు చేస్తున్నాడు. అంటే మనము ఈ సంసార దుఃఖము దాటాలంటే ఒక్కటే శరణము, పరమాత్ముని ఆశ్రయించాలి, రెండో మార్గము లేదు. నా అన్యః పంథా విద్యతే అయనాయ, ఇంకొక మార్గమే లేదు. పరమాత్మను ఆశ్రయించకుండా మనం ఈ సంసారం అనే సముద్రమును, ఈ దుఃఖమును దాటలేము, పరమసుఖం పొందలేము అనే విషయాన్ని స్పష్టంగా ఈ మంత్రం ద్వారా పరమాత్ముని యొక్క ఉపదేశం. కాబట్టి అందరూ కూడా మనం ఈ యొక్క మనం పాప నివారకులము, పాపం అనేటటువంటి దాని నుండి బయటపడాలంటే పరమాత్మనే ఆశ్రయించాలి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.